ఇప్పుడు ఎన్నికల తర్వాత, ఈ పార్లమెంట్ ఎన్నికలు పూర్తయిన తర్వాత వచ్చేవి లెక్కలు. కాంగ్రెస్కు సంబంధించినటువంటి కమిటీ రావచ్చు, బీజేపీకి సంబంధించిన ఎన్డీఏ రావచ్చు, కానీ ఎవరికి మెజారిటీ వచ్చినా ఇవన్నీ కూడా చర్చోపచర్చలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. కానీ బీజేపీ అధికారంలోకి వస్తే, అన్ని సీట్లు కనుక వస్తే, ఎక్కువ సీట్లు గెలుచుకోగలిగితే, ఎన్డీఏ గెలుచుకోగలిగినా బీజేపీ గెలుచుకోగలిగినా, బీజేపీలో ఇప్పుడు నెక్స్ట్ కాబోయే ప్రధానమంత్రి అమిత్ షా అవుతాడు. అమిత్ షాని మాత్రమే యొక్క పార్లమెంటరీ కమిటీ బీజేపీ ఎన్నుకుంటుంది. ఈసారి ప్రధానమంత్రిగా నరేంద్ర modi ని ఎన్నుకోరని చెప్పేసి ఘంటాపదంగా ఇటు తమిళనాడు నుంచి అటు ఉత్తరప్రదేశ్ వరకు, బీహార్ వరకు కూడా కొందరు ఇతర పార్టీ నాయకులు, మరి బీజేపీకి అపోజిషన్ పార్టీలు వ్యాఖ్యానిస్తున్నటువంటి సందర్భం. లాలూ ప్రసాద్ యాదవ్ అమిత్ షానే ప్రధానమంత్రి అవుతాడు, ప్రధానమంత్రి modi ని కానివ్వడు, ఈసారి చూడండి అంటున్నాడు. అలాగే స్టాలిన్ అంటున్నాడు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అంటున్నాడు, ఇంకా ఖర్గే, రాహుల్ గాంధీ వీళ్ళందరూ కూడా అంటున్నారు. ఎందుకు అని అంటే ప్రధానమంత్రి modi అవుతారంటే ఓట్లు పడతాయని, modi కాడు అని చెప్పేసి ప్రచారం చేస్తే అవుతారని చెప్పేసి అమిత్ షానే ప్రధానమంత్రి అవుతాడు, ప్రధానమంత్రి నరేంద్ర modi ని కానివ్వడు, ఈసారి అమిత్ షానే, అందులో ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థులు కానీ పార్టీ కానీ అమిత్ షానే అనుకుంటుందని ఒక ప్రచారం చేస్తున్నారు. దీనికి సమాధానంగా ఒక బహిరంగ సభలో, పశ్చిమ బెంగాల్ బహిరంగ సభలో అమిత్ షా, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మాట్లాడి ఏం చెప్పారంటే, ఆయన ప్రధానమంత్రి మూడవసారి ప్రధానమంత్రి ఇప్పుడు జరగబోయే మూడవసారి ఇప్పుడు ఎన్నుకోబోయే పార్లమెంట్ ఎన్నికల తర్వాత మా parliamentary party, B J P parliamentary party ఎన్నుకోబడేటువంటి ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర modi గారే, మూడవసారి ఆయననే ఎన్నుకోబోతున్నాము, మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. లాలూ ప్రసాద్ గారు, స్టాలిన్ గారు, రేవంత్ రెడ్డి గారు, అలాగే వీళ్ళందరినీ కూడా సంబోధిస్తూ ఇప్పుడు మూడవసారి ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర modi గారే అవుతారు, దీన్ని ఎవరు కాదనలేరు, దుష్ప్రచారం చేయొద్దు అంటున్నారు. అలాగే ఇక నాలుగవసారి అవసరమైతే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా నరేంద్ర modi ప్రధా ప్రధానమంత్రిగా ఉంటారు.